వక్ఫ్ బిల్లు విషయంలో ఆంధ్రప్రదేశ్లో రెండు పార్టీలు, అంటే తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ రెండు కూడా చిన్న చిన్న డ్రామాలు వేసినాయి. వైఎస్ఆర్సీపీ యాక్చువల్గా ఈ విషయంలో కొంచెం కుప్పిగంతులు వేసింది. ఎట్లాగంటే వైఎస్ఆర్సీపీకి నిజానికి రాజ్యసభలో చాలా ఎక్కువ బలం ఉంది. లోక్సభలో ముగ్గురే ఉన్నారు ఎంపీలు. కాబట్టి లోక్సభలో వక్ఫ్ బిల్లుకి అంటే బీజేపీకి మద్దతు ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా ఫరకేమీ పడదు. ఎందుకంటే అక్కడ ఎట్లాగూ ఆ బిల్లు గెలుస్తుంది. రాజ్యసభలోనే కీలకం. రాజ్యసభలో ఒరిజినల్గా అయితే మొత్తం పదకొండు మంది రాజ్యసభ సభ్యులు వైఎస్ఆర్సీపీ వాళ్లే. టీడీపీకి అంతకుముందు ఒక్కళ్ళు కూడా లేరు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నలుగురు రిజైన్ చేశారు. అందులో ముగ్గురు మళ్ళీ రాజ్యసభ సభ్యులయ్యారు. ఇద్దరేమో టీడీపీ టికెట్ మీద అయ్యారు, ఒకరేమో బీజేపీ టికెట్ మీద అయ్యారు. లేటెస్ట్ అండ్ లాస్ట్ వ్యక్తి రిజైన్ చేసింది ఎవరు? విజయసాయిరెడ్డి. ఆయన స్థానం ఇంకా భర్తీ కాల. అంటే అర్థం ఏంటి? ఏడుగురు సభ్యులు ఇంకా వైసీపీకి ఉన్నారు రాజ్యసభలో. సో ఈ ఏడుగురు వైసీపీ ఎంపీలు రాజ్యసభలో వక్ఫ్ బిల్లుకి వ్యతిరేకంగా ఓటేయాలి. బీజేపీకి రాజ్యసభలో చాలా కీలకం, తమ ఓట్లని తెలుసు వైసీపీకి. అందువల్ల కొంచెం వెనకాడారు, వ్యతిరేకంగా ఓటు వేయాలా వద్దా, బీజేపీకి చాలా కోపం వస్తుందా అని. కానీ ఇక్కడేమో రాజకీయంగా చాలా ప్రయోజనం. ఎందుకంటే టీడీపీ ఎట్లాగూ వక్ఫ్ బిల్లుకి అనుకూలంగా ఓటు వేస్తుంది కాబట్టి వ్యతిరేకంగా ఓటు వేసి మేము ముస్లిం ప్రయోజనాలకి, ముస్లిం ఇంట్రెస్ట్కి ఛాంపియన్స్ అని చెప్పుకోవడానికి వీలు కలుగుతుంది. దాంతోపాటు టీడీపీని ఒక కార్నర్లోకి నెట్టేయడానికి, మైనార్టీ ఓట్లకి దూరం చేయడానికి ఇది ఒక మంచి సాధనం. ఈ టైంలో ఏమైంది, మరి బీజేపీకి కొంతవరకు భయపడో ఏమో తెలియదు కానీ గురువారం రాత్రి వరకు వైఎస్ఆర్సీపీ వాళ్ళు విప్ ఇవ్వాల తమ ఎంపీలకి. ఏదైనా కీలకమైన బిల్లు హౌస్లోకి వస్తున్నప్పుడు లోక్సభ కావచ్చు, రాజ్యసభ కావచ్చు, ఆయా పార్టీలు ఒక రోజు ముందుగా విప్పిస్తాయి అన్నమాట. ఆ విప్పిని ధిక్కరిస్తే ఆ ఎంపీలను డిస్క్వాలిఫై చేయొచ్చు. ఈ నేపథ్యంలో శుక్రవారం నాడు బిల్లు రాజ్యసభలో వచ్చింది. అంటే గురువారం రాత్రే వైఎస్ఆర్సీపీ ఒక విప్ ఇవ్వాలి, మీరందరూ వక్ఫ్ బిల్లుకి వ్యతిరేకంగా ఓటు వేయండి అని. కానీ ఇవ్వలేదు. ఇవ్వకపోవడంతో చాలామందికి అనుమానాలు వచ్చినాయి. వెంటనే తెలుగుదేశం పార్టీ ఒక ట్వీట్ చేసింది, వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తున్నామని కపట ప్రకటనలు చేసిన వైసీపీ అదే బిల్లుకు రాజ్యసభలో మద్దతు ఇచ్చింది, ఇది జగన్ మార్క్ డబుల్ గేమ్ అని. అంటే వీళ్ళు ఆల్మోస్ట్ అనౌన్స్ చేశారు వైఎస్ఆర్సీపీ వక్ఫ్ బిల్లుకి రాజ్యసభలో అనుకూలంగా ఓటు వేసింది అని. వైఎస్ఆర్సీపీ వెంటనే అలర్ట్ అయింది. ఇప్పటిదాకా సంపాదించుకున్న గుడ్ will అంతా పోతుంది మైనారిటీస్లో అని చెప్పి వెంటనే ఫైర్ ఫైటింగ్ మొదలుపెట్టారు. ఒక పెద్ద ట్వీట్ చేశారు. అదేంటంటే, Y S R Congress party strongly condemns the false propaganda being spread by a section of the media. It's clarified that a clear and official whip was issued by the Y S R C P parliamentary party. అంటే చాలా సుస్పష్టంగా మేము విప్ ఇచ్చామని. కానీ హిందువులు ఏమని ఇచ్చారంటే, Out of the three parties, అంటే త్రీ పార్టీ ఇండియా బ్లాక్లో కానీ ఎన్డీఏ బ్లాక్లో కానీ లేని పార్టీలు ఉన్నాయి మూడు పార్టీలు. వాళ్ళు ఎవరికి ఓటు వేస్తారు అనేది సహజంగానే ఆసక్తికరం. అటువంటి మూడు పార్టీల్లో ఒకటి వైఎస్ఆర్సీపీ. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ఎన్డీఏ బ్లాక్లో లేదు, ఇండియా బ్లాక్లో లేదు. హిందూ వార్త ప్రకారం out of the three parties the B J D and the Y S R C P did not issue a whip, leaving it to their members to decide their vote on the bill. అంటే ఆత్మ ప్రబోధానుసారం మీరు ఓటేసుకోవచ్చు అన్నట్టుగా కనుక పార్టీ వ్యవహరిస్తే వాళ్ళు విప్ ఇవ్వరు. బీజేడీ అంటే ఒరిస్సా పార్టీ, నవీన్ పట్నాయక్ గారి పార్టీ, ఆ పార్టీ వాళ్ళు విప్ ఇవ్వలేదట. ఆ పార్టీ వాళ్ళైతే స్పష్టంగానే మేము మెంబర్స్కి వాళ్ళ విల్కి వదిలేసాము, వాళ్ళు కావాలంటే అనుకూలంగా లేదంటే వ్యతిరేకంగా ఓటేయచ్చు అన్నారు. వాళ్ళకి ఏడుగురు ఉన్నారు సభ్యులు రాజ్యసభలో, అందులో నలుగురు వ్యతిరేకంగా ఓటు వేశారని చెప్తున్నారు, ముగ్గురు అనుకూలంగా ఓటు వేశారని చెప్తున్నారు. ఇక వైఎస్ఆర్సీపీకి సంబంధించి హిందూలో కూడా వచ్చిన వార్త ఇది. కాబట్టి బయట వాళ్ళు ఎవరో లేకపోతే టీడీపీ వాళ్ళు ప్రచారం చేశారు అన్నది కరెక్ట్ కాదు. నిజంగానే వైఎస్ఆర్సీపీ ఇనీషియల్గా సంశయాత్మకంగా వ్యవహరించింది ఈ విషయంలో, కానీ లాస్ట్ మినిట్లో డ్యామేజ్ అవుతుంది మన రెప్యుటేషన్కి అని చెప్పి భయపడి ఈ క్లారిఫికేషన్ ఇచ్చిందనమాట. అయితే ఈ క్లారిఫికేషన్ ఇచ్చిన తర్వాత కూడా వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యులందరూ వక్ఫ్ బిల్లుకి వ్యతిరేకంగా ఓటు వేశారా లేదా అనేది అనుమానమే. నేను ఇంతకుముందు చెప్పినట్టు మొత్తం ఏపీ నుంచి పదకొండు మంది సభ్యులు ఉంటారు రాజ్యసభలో. అయితే విజయసాయిరెడ్డి గారి స్థానాన్ని ఇంకా భర్తీ చేయలేదు కాబట్టి పది మాత్రమే స్థానాలు ఉన్నాయి. ఈ పదిలో ఇంతకుముందు చెప్పినట్టు ఇద్దరు టీడీపీలో చేరారు, ఒకరేమో బీజేపీ నుంచి ఎలక్ట్ అయ్యారు. కాబట్టి ఆ ముగ్గురిని తీసేస్తే ఏడుగురు. అంటే వక్ఫ్ బిల్కి వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ నుంచి ఏడు ఓట్లు రావాలి. అయితే ఇంతవరకు ఏడు ఓట్లు వచ్చినాయా లేదా వ్యతిరేకంగా అనే విషయంలో క్లారిటీ లేదు. ఎస్పెషల్లీ పరిమళ్ నత్వానీ ఓటు వక్ఫ్ బిల్కి అనుకూలంగానే వెళ్ళింది అని చెప్తున్నారు. ఎందుకంటే పరిమళ్ నత్వానీ అనే వ్యక్తి రిలయన్స్ గ్రూప్లో ఒక డైరెక్టరు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఎందుకు ఇచ్చాడో ఎవరికీ తెలియదు. పరిమళ్ నత్వానీ గారికి ఎప్పుడు ఇచ్చాడు? ఇరవై ఇరవై జూన్ ఇరవై రెండున ఇచ్చాడు. అంటే ఆయన ఇరవై ఒకటి జూన్ ఇరవై ఇరవై ఆరు వరకు రాజ్యసభ సభ్యుడిగా ఉంటాడు. ఈ పరిమళ్ నత్వానీ గారికి ఇవ్వాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి ఏమొచ్చింది? ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా వైసీపీ వాళ్ళు ఎవరూ జస్టిఫై చేసుకోవాలా ఎందుకు ఇచ్చారు పరిమళ్ నత్వానీకి అని. సాధారణంగా కేంద్రంలో ఉన్న ఒక పార్టీతోటి మీకు ఏదైనా సంబంధాలు ఉంటే మనకు ఉపయోగం మన రాష్ట్రానికి అని చెప్పి వాళ్ళు అడిగితే ఒకటి ఇవ్వచ్చు. కానీ ఇక్కడ అట్లా జరగల. పరిమళ్ నత్వానీ ఏ పార్టీకి చెందినవాడు కాదు ఆన్ పేపర్, రిలయన్స్ గ్రూప్లో డైరెక్టరు. ఒక రిలయన్స్ గ్రూప్లో డైరెక్టర్గా ఉన్న వ్యక్తికి గుజరాత్ నుంచి తీసుకొచ్చి ఏమాత్రం సంబంధం లేకుండా ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా రాజ్యసభ సభ్యత్వం ఇచ్చారో తెలియదు. ఎవరైనా ఊహించుకోవచ్చు ఎందుకు ఇచ్చారో. ఖచ్చితంగా బీజేపీ నుంచి రికమెండేషన్ వచ్చి ఉంటుంది ఇవ్వమని.
జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీ నాయకత్వంతో చాలా అవసరాలు ఉన్నాయి కాబట్టి వయా మీడియాగా వ్యవహరించేటువంటి పరిమళ్ నత్వానీ గారు లాంటి వాళ్ళు అవసరం, అందుకని ఇచ్చారు. అటువంటి పరిమళ్ నత్వానీ ఇప్పుడు బీజేపీకి వ్యతిరేకంగా, వక్ఫ్ బిల్కి వ్యతిరేకంగా రాజ్యసభలో ఓటేస్తారా? ఓటు వేయరు. ఇన్ఫ్యాక్ట్ కొన్ని కథనాల ప్రకారం అమిత్ షా గారు పరిమళ్ నత్వానీని హౌస్లో పక్క తీసుకెళ్ళి జాగ్రత్త చూసుకో మరి అని అని చెప్పారు అని. ఆయన చెప్పకుండానే పరిమళ్ నత్వానీ బీజేపీకి అనుకూలంగానే ఓటు వేస్తాడు, వాళ్ళ పర్పసే అది అక్కడ. కాబట్టి పరిమళ్ నత్వానీ వైసీపీ విప్ని ధిక్కరించి వక్ఫ్ బిల్లుకి అనుకూలంగా ఓటు వేశారా లేదా అనేది వైసీపీ చెప్పాలి ఇప్పుడు. ఇంతవరకు వాళ్ళు బయటకి ఏం చెప్పట్లా దాని గురించి స్పష్టంగా. అయితే మొత్తం ఏడు ఓట్లకు గాను సరే పరిమళ్ నత్వానీ గారి ఓటు లేదనుకుందాం, ఇంకా ఆరు. కొంతమంది చెప్పేది ఏమిటంటే ఐదు ఓట్లే పడినాయి అని. ఆ వివరాలు ఇంకా బయటికి రాలా, మరి ఎందువల్ల తెలియదు. కానీ లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఇంతవరకు మొత్తం వివరాలను బయట పెట్టలా. బహుశా రెండు మూడు రోజుల తర్వాత బయట పెడతారేమో. ఖచ్చితంగా ఏ పార్టీ ఎవరికి ఓటు వేశారు, లేకపోతే లేకపోతే ఏ వ్యక్తి ఏ ఎంపీ ఎవరికి ఓటు వేశారని పార్టీలతో సంబంధం లేకుండా ఆ వివరాలు వస్తే కానీ తెలియదు. But as of now out of seven Y S R C P Rajya Sabha members ఎన్ని ఓట్లు వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా వెళ్ళినాయి అనేది స్పష్టత లేదు. పరిమళ్ నత్వాని వేయలేదని చెప్తున్నారు. పరిమళ్ నత్వానీతో పాటు మరొక వ్యక్తి కూడా వేయలేదు అంటున్నారు. బహుశా ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి గారు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే వాళ్ళ మీద ఈడీ కేసులు అవి ఇవి చాలా ఉన్నాయి. వాళ్ళు బీజేపీని వ్యతిరేకించి మనుగడ సాధించలేరు. ఎందుకంటే ఆయన పెద్ద బిజినెస్ మ్యాన్ ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి గారు, రామ్కీ అనే కంపెనీ. ఆయన తమ్ముడే మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి. సో ఆయన కూడా వేసి ఉండేటువంటి అవకాశం లేదు అని చెప్తున్నారు. అందువల్లనే ఐదు ఓట్లు మాత్రమే వ్యతిరేకంగా వచ్చినాయి అని. ఇదొక విషయం అయితే, ఇక రెండోది, దీన్ని ఉపయోగించుకొని టీడీపీని బాగా కార్నర్ చేయాలి అని వైసీపీ ప్రయత్నం చేసింది. లోక్సభలో రాజ్యసభలో రెండు చోట్ల కూడా అక్కడ మిథున్ రెడ్డి, ఇక్కడ వైవి సుబ్బారెడ్డి వక్ఫ్ బిల్లుకి వ్యతిరేకంగా ప్రసంగాలు చేశారు చాలా సుస్పష్టంగా. ఆ ప్రసంగాల్లో ఎక్కువ భాగాన్ని టీడీపీ మీద విమర్శలు గుప్పించడానికి ఉపయోగించారు. ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న యాభై లక్షల మంది ముస్లింలకి వ్యతిరేకంగా వాళ్ళ ప్రయోజనాలని కాలరాస్తూ టీడీపీ ఈ బిల్లుకి అనుకూలంగా ఓటేసింది అనే విషయం. In fact Y S R Congress party ఒక ట్వీట్ కూడా చేసింది. మైనారిటీలు నమ్మించి నిండా ముంచేసిన చంద్రబాబు, ఎన్నికల సమయంలో మైనారిటీలపై వరాల జల్లు, గెలిచాక వక్ఫ్ సవరణ బిల్లుకు మద్దతిచ్చి వెన్నుపోటు, మీ ఊసరవెల్లి రాజకీయాలకి హద్దే లేదా అన్నారు. కింద కార్టూన్ కూడా వేశారు ఒకటి పెద్దది. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎక్కడా కూడా అసలు ఈ వక్ఫ్ బిల్లుని ప్రవేశపెట్టిన తీసుకొచ్చిన బీజేపీని పల్లెత్తు మాట కూడా అనలేదు వైఎస్ఆర్సీపీ. ఎక్కడా ప్రస్తావనే తీసుకురాల. అక్కడికేదో టీడీపీయే ఈ బిల్లుని తీసుకొచ్చి పార్లమెంట్లో ప్రవేశపెట్టినట్టుగా ఆమోదించినట్టుగా వీళ్ళు విమర్శలు గుప్పిస్తున్నారన్నమాట గత రెండు రోజుల నుంచి. అంటే ఇప్పటికీ బీజేపీ అంటే ఎంత భయం ఉందో చూడండి వైఎస్ఆర్సీపీకి. ఓన్లీ మద్దతు ఇచ్చినందుకు గాను టీడీపీ మీద మాత్రమే టార్గెట్ చేస్తున్నారు. దీంతోపాటు ఈ వక్ఫ్ బిల్లుని ఆసరాగా చేసుకొని టీడీపీలో ఏదో జరిగిపోతోంది, టీడీపీ నుంచి ముస్లింలు అందరూ బయటకు వెళ్ళిపోయారు మైనారిటీ నాయకులంతా అనేటువంటి పిక్చర్ ఇవ్వడానికి కూడా ట్రై చేశారు. ఇవాళ పెద్ద కథనం రాశారు సాక్షిలో, వక్ఫ్ బిల్లుకు మద్దతుపై ముసలం అన్నారు అని చంద్రబాబు నాయుడు ఫోటో వేశారు. కానీ అక్కడ సబ్ హెడింగ్లో మాత్రం బీహార్లో జేడీయూ, యూపీలో ఆర్ఎల్డీ వరుస పెట్టి వీడుతున్న నేతలు. సరే, ఆ రెండు పార్టీలు వీడుతున్నారట, నిజమో కాదో తెలియదు. కానీ మనకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ నుంచి ఏ మైనారిటీ నేతలు ఇంతవరకు వీడాల. దీంతోపాటు కీలకమైన పాయింట్ ఏమిటంటే, అసలు ఈ వక్ఫ్ బిల్లులో ఇప్పుడు రెండు చోట్ల ఇది ఆమోదం పొందింది, లోక్సభలో, రాజ్యసభలో. ఇక రాష్ట్రపతి ఆమోదమే తరువాయి, అది కూడా త్వరలోనే పొందుతుంది. ఈ లోపల సుప్రీంకోర్టుకు వెళ్ళారనుకోండి అసదుద్దీన్ ఓవైసీ ఇతరులు, దాంతో సంబంధం లేకుండా రాష్ట్రపతి గారు ఆమోదం ఇవ్వచ్చు త్వరలో. సో ఈ రాబోయే చట్టంలో ఏ విషయాలని మేము అపోజ్ చేస్తున్నాం అనే విషయాన్ని వైఎస్ఆర్సీపీ ఇంతవరకు స్పష్టంగా చెప్పాల. సెక్షన్ ఫార్టీని తీసేశారు, అంటే పాత చట్టంలో ఉన్న సెక్షన్ ఫార్టీని ఇందులో తీసేశారు. ఏమిటా సెక్షన్ ఫార్టీ అనేది నేను మరొక వీడియో చేశాను నిన్న, అది చూడొచ్చు ఎవరైనా. దాన్ని మీరు వ్యతిరేకిస్తున్నారా అని వైఎస్ఆర్సీపీని అడగాలి. వాళ్ళ వాళ్ళకి దగ్గర సమాధానం లేదు, వాళ్ళకి తెలియదు దాని గురించి. ఏ ఏ అంశాల మీద వక్ఫ్ బిల్లును మేము వ్యతిరేకిస్తున్నామని ఇంతవరకు వైఎస్ఆర్సీపీ చెప్పాల. దాన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలంటే ఈ మొత్తం వక్ఫ్ బిల్లుకి సంబంధించి వైఎస్ఆర్సీపీ వ్యవహారం ఏంటంటే, ఏదో మేము మైనారిటీలకు అనుకూలం అని చెప్పుకోవడానికి పనికొస్తుంది అని అపోజ్ చేయడమే తప్ప ఎందువల్ల ఈ వక్ఫ్ బిల్లును అపోజ్ చేస్తున్నాము అనే విషయంలో స్పష్టత లేదు. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళకి ఎటువంటి అవగాహన లేదు ఈ బిల్లుకి సంబంధించి అనేది స్పష్టం.